మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం. ఆత్మకూరులోని ఎడ్నమ్మ మెమోరియల్ క్రిస్టియన్ ఫౌండేషన్ ద్వారా బహుమతులు ప్రదానం. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ఆత్మకూరు పట్టణంలోని క్రిస్టియన్ పేటలో ఎడ్నమ్మ మెమోరియల్ క్రిస్టియన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఐదు వందల మందికి పైగా పేదలకు దుప్పట్లు, చిన్నారులకు స్వీట్లు పంపిణీ చేసిన ట్రస్టు కార్యవర్గ సభ్యులు పి ఎడ్వర్డ్, సూజీ, బన్నీ, సుమియోన్ తదితరులు. ప్రతి ఏడాది క్రిస్మస్ సందర్భంగా వీరు నిర్వహిస్తున్న ఈ సేవా కార్యక్రమంలో భాగంగా ఈ ఏడాది కూడా పేదలకు వీటిని అందించారు. ఎంతో మహిమాన్వితమైన పవిత్రమైన పండగగా భావించే క్రిస్మస్ పండగ నాడు పేదలకు ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించి పేదవారికి బహుమతులు అందజేయడం తమకి ఎంతో తృప్తిని, సంతోషాన్ని ఇస్తుందని, క్రిస్మస్ పండగ నాడు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని ఆ యేసుక్రీస్తును వేడుకుంటూ ఆనందంగా పండుగను నిర్వహించుకుంటున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
इधर को जा, इधर जा।
సార్ ఇటు చూడండి మా, ఇటు చూడమ్మా ఇడ.
ఎడ్నమ్మ మెమోరియల్ క్రిస్టియన్ ఫౌండేషన్ రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ప్రారంభించడం బడి ప్రారంభించబడింది. మరి మనవాళ్ళు మనవరాళ్ళు సౌజన్యంతో మరి ఈ ట్రస్టు రెండు వేల ఎనిమిది నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. మరి ఈ సంవత్సరం క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని మరి అనేక ప్రాంతాల్లో మన రాష్ట్రంలోనూ మరి తెలంగాణలోను మరియు తమిళనాడులో అనేక మంది పేదలకు దుప్పట్లు పంపిణీ చేస్తూ ఉన్నాము. ఈరోజు క్రిస్మస్ దినాన్ని పురస్కరించుకొని ఐదు మంది మంది పేదలకు మరి దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనేక మంది పేదలకు ఎడ్నమ్మ మెమోరియల్ క్రిస్టియన్ ఫౌండేషన్ సహాయం చేయాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకువెళుతూ ఉన్నాము. క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని మధ్యాహ్నం పేదలకు మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఎడ్నమ్మ మెమోరియల్ క్రిస్టియన్ ఫౌండేషన్ ఇంకా అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళుతూ ఉన్నది వెళుతూ ఉన్నదని తెలియజేస్తూ ఉన్నాం. ఎడ్నమ్మ మెమోరియల్ క్రిస్టియన్ ఫౌండేషన్ పేదలకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ముందుకు వెళుతూ ఉన్నది. ఎక్కడ ఏ అవసరత వచ్చినా పేదవారికి సహాయం చేయడమే ముఖ్య ఉద్దేశమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
ప్రేమ్ సెట్.
మాయ్ కూర్చో మాయ్.